Praise the Lord. This year, we're celebrating 60 years.
ఈ సంవత్సరం మనం 60 సంవత్సరాల వేడుక జరుపుకుంటున్నాం.
And I want to appreciate every leader in Manna Ministries, every pastor in the coastal region area for putting on this grand celebration.
మరి మన్నా పరిచర్యలో ఉన్నటువంటి, ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి సంఘ కాపరిని, పాస్టర్ గారిని, నాయకులను, ప్రతి ఒక్కరిని కూడా ఇంత అద్భుతమైనటువంటి రీతిగా ఈ సభలు జరిగిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను.
You have, from the RVPs to the district pastors to the pastors in this area, you have all sacrificially worked and done good work.
ఆర్వీపీస్ కానీ, డిస్ట్రిక్ట్ పాస్టర్స్ కానీ, అలాగే సంఘ కాపర్లు, నాయకులుగా ఉన్న మీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నవారు అద్భుతమైన ఘనమైనటువంటి పని చేశారు.
All the choir, musicians, all the volunteers, everybody, 100 marks to you, top.
అలాగే క్వైర్లో ఉన్నవారు, సంగీత బృందం, వాలంటీర్స్గా, అషర్స్గా ఎవరెవరు ఏ పని జరిగించారో మీ అందరికీ కూడా 100కి 100 మార్క్స్ ఇచ్చేస్తున్నాను.
Along with our RVPs and leaders,
మన ఆర్వీపీస్తోనూ లీడర్స్తో కలిసి
one of our young, dynamic, energetic pastors in Manna Ministry came to me and spoke to me.
మన్నా పరిచర్యల్లో అతి బలముగా ఘనముగా వాడబడుతూ చురుకైనటువంటి సంఘ కాపరిగా, నాయకుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి నాతో ఇలా మాట్లాడారు.
And he said, Anna, I feel on my heart, I was born in Manna. Amalapuram is the birthplace of Manna. It should be the grandest of grand celebrations.
అన్నా, నేను మన్నా పరిచర్యలోనే పుట్టాను, అమలాపురంలో నేను పుట్టాను. ఈ 60 సంవత్సరాల వేడుక ఎంతో ఘనముగా జరిగించాలని నా హృదయాభిలాష అని తను చెప్పాడు.
And Bishop Spurgeon Garu spoke with him, our spiritual mother, Ammagaru, spoke to him, and we have all agreed that we want to take his help this year.
అమ్మగారు మాట్లాడారు, బిషప్ స్వర్జన్ రాజయ్య గారు, నేను అందరం మాట్లాడాం. ఈ సంవత్సరం వారి సహాయం తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహించాలని అనుకున్నాం.
So I want Pastor Jyothiraju to come here.
Pastor Jyothiraju గారు ముందుకు రావాలని మనవి చేస్తున్నాను.
First of all,
మొట్టమొదటిగా
on February 3rd, he completed 49 years and entered into his 50th year.
ఈ ఫిబ్రవరి 3వ తారీఖున 49 సంవత్సరాలు ముగించుకుని 50వ సంవత్సరంలో ఆయన ప్రవేశించారు.
Can you all say happy birthday?
అందరూ హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
Now I want you to do one more thing.
ఇంకో విషయం,
Stretch your right hand towards him
మీ అందరూ మీ కుడి చేతిని ఇటువైపు చాపండి.
and give him
ఒకసారి అందరు నిలబడండి. అందరు నిలబడితే బాగుంటుంది.
birthday blessings in the name of Jesus.
అందరు నిలబడి మీ కుడి చేతిని ఇటువైపు చాపండి. యేసయ్య నామములో మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆశీర్వాదాలు వారికి అందించాలి మీరు.
I want to say this.
నేను ఈ మాట చెప్తున్నాను,
I'm not going to sing, don't worry.
నేనేం పాటలేదండి ఇప్పుడు.
I know this man of God's heart.
ఈ దైవజనుని యొక్క హృదయం నాకు తెలుసు.
Some people think wrong ways and think he's doing this for his own attention. He's not.
ఏదో తను సొంతగా పేరు ప్రతిష్టల కొరకు దేని కొరకు ఆశించి ఇలా చేస్తున్నారని కొందరు అపార్థం చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, అయినా పర్వాలేదు.
I have noticed a pattern in Pastor Jyothiraju's ministry.
Pastor Jyothiraju గారి యొక్క పరిచర్యలో ఒక పద్ధతి నేను గమనించాను.
He blesses others and God blesses him.
ఇతరులను దీవించడానికి, ఇతరులను ఆశీర్వదించడానికి ఎప్పుడూ కూడా ఆయన త్వరపడతాడు. తద్వారా దేవుడు ఆయన్ను ఆశీర్వదిస్తాడు.
He doesn't say, what can I get? He says, what can I give?
నేనేం తీసుకోవాలి, ఏం పొందాలి ఇతరుల దగ్గర నుంచి అని ఆలోచించడు.
Many of you don't know this.
ఆ విషయం మీలో చాలామందికి అర్థం కాదు.
Many of you don't know this, what I'm about to say.
నేనేం చెప్పబోతున్నానో మీలో చాలామందికి తెలియదు.
First, Yesaya Asirvada Pandugulu
మొట్టమొదటి యేసయ్య ఆశీర్వాద పండుగలు
that I did
నేను జరిగించినటువంటి ఈ పండుగలు
was because he asked me to do it in Eluru.
ఏలూరులో నన్ను చేయమని, ఆ పండుగలు చేయమని ఆయన నన్ను అడిగినందువల్ల నేను చేయడం జరిగింది.
He and his brother, Pastor Paramjyoti, they came to me
తాను తన సహోదరుడు పరంజ్యోతి వారు వచ్చి నన్ను అడిగారు.
and they said, Anna, we want to do this. God has put in.
పండుగలు ఆయన చేయడం మనందరికీ తెలుసు.
And silently, he doesn't advertise, but he supports the ministry so many ways, supports the leadership. And this year, he has really outdid himself with this grand celebrations. And so we want to thank him and recognize him. And Pastor Sunita, we recognize you also.
ఆయన మౌనంగా ఎక్కువ ప్రకటన చేసుకోకుండా, అందరికీ తెలిసేటట్టు కాకుండా పరిచర్యలో ఎన్నో రీతులుగా ఆయన మన పరిచర్యలకు ఆయన ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా సహాయపడుతున్నాడు. వారిని ఇరువురిని భార్య భర్తలను ఆనర్ చేయాలని నేను కోరుతూ ఉన్నాను.
Our spiritual mother had this special plaque made,
మన ఆత్మీయ తల్లిగారు ఈ ప్రత్యేకమైన ప్లేక్ తయారు చేయించారు.
and I'm going to read it.
నేను దాన్ని చదువుతున్నాను,
And Bishop Timothy Garu will translate.
దాన్ని ట్రాన్స్లేట్ చేస్తాను.
Reverend M. Jyothiraju and Pastor Sunita Jyothiraju,
Reverend M Jyothiraju, Sunitha Jyothiraju.
a well-known couple for raising up a great service-minded Manna church started by his father, Bishop M. Elisha Raju Garu, and his wife, Dayamani Garu, in Eluru.
ఏలూరులో బిషప్ ఎలీషారాజు గారు, వారి ప్రియ సతీమణి దయామణమ్మ గారు స్థాపించినటువంటి మన్నా సంఘాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకురావడానికి అద్భుతమైనటువంటి ఆలోచనలు కలిగి సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నారు.
They have enlarged the church building with thousands of believers.
వేల కొలది సభ్యులతో ఆలయాన్ని వారు విస్తరణ చేశారు.
Reverend Jyothiraju Garu, a well-known crusades organizer, speaker both in India and abroad in many nations, has won thousands of souls for God's kingdom.
Reverend Jyothiraju గారు ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలోనూ జంట రాష్ట్రాల్లోనూ అలాగే ఇతర దేశాల్లో కూడా పర్యటించి వేల కొలది ఆత్మలను ప్రభు కొరకు సంపాదించారు.
As Apostle Paul exhorted in Philippians 2:5,
ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో అపోస్తలుడైన పౌలు హెచ్చరించిన రీతిగా,
to have the same mind of Christ Jesus and has obeyed Lord's command to love your neighbor as yourself.
క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలిగి ఉండండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అనే అంశాన్ని ఆధారంగా చేసుకొని
Reverend Jyothiraju Garu has meek spirit and has the compassion of Jesus.
ఆయనలో ప్రభు అయిన యేసు యొక్క దయగలిగినటువంటి ఆత్మ, అలాగే సాత్వికంతో కూడిన ఆత్మ జ్యోతిరాజు గారు కలిగి ఉన్నారు.
Through Jyothiraju Foundation, they feed hundreds of hungry and destitute people daily and help those affected by natural disasters with food, medicines, and clothing.
జ్యోతిరాజు గారు ప్రతిరోజు కూడా జ్యోతిరాజు ఫౌండేషన్ అనేటువంటి ఆ సంస్థను స్థాపించి దాని ద్వారా ప్రతి దినము కూడా వేల కొలది ప్రజలకు ఆకలిగా ఉన్నటువంటి వారికి ఆహారం పెడుతూ, అలాగే అనేకమైనటువంటి వ్యాధులు బాధలతో ఉన్నటువంటి వారు వారికి కూడా అనేకులకు వైద్య సహాయం అందిస్తూ అనేక పరిచర్య జరిగిస్తున్నారు.
I even remember seeing video clips, Pastor Sunita walking in water up to here, going to give food to the people that were affected by floods.
మరి పాస్టర్ సునీత గారు ఆ వరదల్లో చిక్కుకుపోయినటువంటి ప్రజలకు నీటిలోకి వెళ్ళి నీటిలో సగం మునిగిపోయి వెళ్ళి వారికి ఆహారాన్ని అందిస్తున్న దృశ్యాలు కూడా చూశాను నేను.
I think because of the weight of the bag she was holding, she stayed in the water.
ఆమె ఆ బరువు తీసుకుని ఉన్న కారణాన్ని బట్టి నీటిలో మునగటం అనేది జరిగింది.
They supply free medicines to the sick and suffering, showing mercy to widows and orphans.
రోగులకు, విధవరాండ్రకు, అనాథలకు వారు వైద్య సేవలు, వైద్య సహకారాన్ని కూడా అందిస్తున్నారు.
Their main thrust is to spread the gospel of Jesus Christ through training young people to serve Christ through Bible college training and starting branch churches.
Bible కళాశాల ద్వారా విద్యార్థులను తర్బీదు చేస్తూ అనేక సంఘాలు స్థాపించాలి, సువార్త పరిచర్య జరిగించాలి అనే ఉద్దేశంతో వారు సంఘాలను స్థాపించాలనే ఉద్దేశంతో పరిచర్యను కొనసాగిస్తున్నారు.
On the occasion of 60 years of Manna Ministries, we honor and celebrate both of you for services in organizing these meetings in Amalapuram, your birthplace.
మన్నా పరిచర్యల 60వ వార్షిక వేడుక సందర్భముగా వారు చేసినటువంటి యొక్క విరాళ కృషిని బట్టి ప్రత్యేకంగా ఈ సభలు నిర్వహించడంలో కూడా వారు తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన లేక కృషిని బట్టి వారిని ప్రత్యేకంగా pastor jyothiraju గారిని, ఆయన సతీమణి సునీత jyothiraju గారిని ప్రత్యేకంగా సన్మానించడం జరుగుతుంది.
Great is thy faithfulness, O God our Father. On behalf of Manna Ministries, the executive members and leadership of Manna Full Gospel Ministries.
మన్నా పరిచర్యల పక్షంగా, మన్నా సంపూర్ణ సువార్త పక్షముగా, మన్నా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ నాయకత్వం.
I know he doesn't like these honorings, but from us, you receive it. ఇస్తాను, ఇస్తాను, ఆగు, మైక్ నా చేతిలో ఉంది మర్చిపోయి.
ఆయనకి ఎక్కువ ఇలాంటివి చేయించుకోవడం ఇష్టం లేదని నాకు తెలుసు.
అలవాటు.
అయినా కూడా మేము సంతోషంగా చేస్తున్నాం కనుక వారు అంగీకరించారు.
Can we all clap?
అందరు గట్టిగా చప్పట్లు కొడతారా?
There are many like him that God has raised up in Manna Ministries, and we give God all the glory for all of you. I said, many like him God has raised up in Manna Ministries, and we give God all the glory for all of you. I wish I could do this to every one of you, but we've given mementos and done as much as we can.
మన్నా పరిచర్యలో వీరి వలె అనేక మందిని దేవుడు హెచ్చించి, ఆశీర్వదించి, అభిషేకించి వాడుకుంటున్నాడు.
Thank you.
వాడుకోవాలని మా ప్రార్థన. అందరికీ ఇలాగే చేయాలని మా ఆకాశం ఉంది. అయినప్పుడు కూడా చాలామందికి పరిచర్యలో సహాయపడుతున్న వారికి సన్మానాలు చేయడం జరిగింది. వారిని ప్రత్యేకంగా ఈ సమయంలో సన్మానం చేస్తున్నాం.
Where are the Costa area RVPs? Come forward.
కోస్తా జిల్లాల ఆర్వీపీస్
These two join hands with Pastor Jyothiraju and with all the pastors, and you have done a great job.
వీరిద్దరూ jyothiraju గారితోనూ పాస్టర్స్ అందరితో కూడా చేతులు కలిపి మరి సుదర్శన్ రావు గారు, కృపానందం గారు అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Amen.
Amen.
Also, all of you have made many promises. They'll be collecting, so please be faithful in giving your promises.
మీలో చాలామంది చాలా వాగ్దానాలు చేశారు. దయచేసి వాగ్దానాలు నెరవేర్చడంలో మీరు నమ్మకంగా ఉండాలని కోరుతూ ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
Okay. ఇప్పుడు jyothiraju గారికి ఇస్తున్నా.
చాలా హృదయపూర్వక వందనాలు. నేను సేవకి 33 సంవత్సరాల క్రితం సమర్పించుకుని వచ్చాను. వచ్చిన మొదటి రోజు అనుకున్నాను, 50వ సంవత్సరంకి వచ్చే వరకు సన్మానాలు, దండలు, కేక్ కటింగ్లు చేయకూడదని. ఇప్పుడు వరకు ఒక కేక్ కట్ చేయలేదు, సన్మానం చేయించుకోలేదు, దండ వేయించుకోలేదు. ఈ 50వ సంవత్సరం అడుగు పెట్టాక నాకు మొదటి పుట్టినరోజులాగా జరిగింది ఇది, మొదటి పుట్టినరోజులాగా. అంత మాత్రమే కాదు, ఫస్ట్ మరి సాల్వా కప్పించుకున్నది అయ్యగారితోనే, అమ్మగారితోనే. ఇది నా మొదటి సన్మానం కూడా. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నన్ను ప్రోత్సహించినందుకు మరొకసారి ఆత్మీయ తల్లిగారికి, ప్రెసిడెంట్ అయ్యగారికి, అలాగే చైర్మన్ అయ్యగారికి హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు. నా మీద నమ్మకం ఉంచినందుకు వారికి తెలియచేస్తున్నాను. అలాగే కార్ల్ డేవిడ్ కొమానపల్లి అయ్య గారు మరి ప్రాముఖ్యంగా ఇక్కడ ఈ క్రూసేడ్ నిర్వహించడానికి మొదటి క్షణం నుండి వారితో నేను ప్రతీది సంభాషిస్తున్నప్పుడు ఒక తండ్రిలాగా అన్ని విషయాలు చెప్తూ ఎంతగానో సహకారం ఇచ్చారు. వారికి హృదయపూర్వకంగా వందనాలు. అలాగే అమ్మగారు, చంటమ్మగారు నన్ను చాలా ప్రేమించే దైవజనరాలు, ఎంతో ప్రార్థించే దైవజనరాలు. అమ్మగారు కూడా నేను హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఒక్క మాట చెప్పాలి, రెండో రోజు మధ్యాహ్నం ఒక 3000 మందికి మేము భోజనాలు ఎస్టిమేషన్ చేసుకున్నాం. అయితే 6000 మందికి దగ్గర వచ్చేసారు. సడన్గా అప్పటికప్పుడు వంటలు వండలేక కొంతమంది ఇబ్బంది పడ్డారని తెలిసింది. అలా ఎవరైనా ఒక పూట భోజనానికి ఇబ్బంది పడితే దయచేసి క్షమించండి. మరి రానున్న దినాల్లో ఇంకా ఘనంగా ఈ పరిచర్యలు మనం కలిసి జరిగిద్దాం. సుదర్శన్ jyothi కొమానపల్లి అయ్యగారు ఎప్పుడూ ప్రోత్సహించే గొప్ప దైవజనులు, వారికి నా హృదయపూర్వకంగా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఈ దినం ఇక్కడికి హాజరైన దైవజనుల సమూహం అందరికీ, మరి ఫిన్ని అయ్య గారికి, అమ్మగారికి, అందరికీ హృదయపూర్వక వందనాలు. మా తండ్రి గారు నా కొరకు ప్రార్థించే తండ్రి గారు బిషప్ ఎలీషా రాజయ్య గారు, నాన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో Designer saris, fancy saris, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.